అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మహాశివరాత్రి సందర్భంగా విగ్రహం లేని శివుని దేవాలయం గురించి తెలుసుకుందాము. ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది, కానీ గర్భగుడిలోని దేవుడి విగ్రహం ఉండదు. అయినా నిత్య ఆరాధన, విశేష పూజలు, నైవేద్యాలు అన్నీ జరుగుతాయి. కానీ ఇలాంటి వింత ఆలయం తమిళనాడులోని పుదుకొట్టాయిలో ఉంది. దీనిని అవుడయర్ కోయల్ అంటారు. ఇక్కడ శివుడిని ఆత్మానంద స్వామి అని పిలుస్తారు. మన శరీరంలో ఉండే ఆత్మ ఎలాగైతే కనపడదో ఇక్కడ శివుడి విగ్రహం కూడా అలాగే కనపడదు. ఆత్మ కళ్ళకి కనపడదని మనం ఆత్మని నమ్మటం మానం కదా. అలాగే ఇక్కడ విగ్రహం కనపడకపోయినా ఆత్మస్వరూపుడైన శివుణ్ణి నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి. ఈ ఆలయాన్ని ఎనిమిదవ శతాబ్దంలో మణికవ సాగర్ అనే నాయనార్ కట్టించారని ప్రతీతి. ఇక్కడ అన్ని ఆలయాల్లో లాగా శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఉండడు, ధ్వజస్తంభం కనపడదు, చండికేశ్వరుడు కూడా కనపడడు. ఇక్కడి అమ్మవారిని యోగాంబల్ అని అంటారు. అయితే ఈ అమ్మవారు కూడా మనకి విగ్రహ రూపంలో దర్శనమివ్వరు. ఇక్కడ ఆలయంలోని పై గోడపై పంచభూతాలను చెక్కారు. నవగ్రహాలకి మండపం లేదు, కానీ ఈ నవగ్రహాలను మనం ఇక్కడ ఉన్న స్తంభాలపై చూడవచ్చు. ఎక్కడా లేని విధంగా ఇరవై ఏడు నక్షత్రాలకి విగ్రహ రూపాన్ని కూడా ఇక్కడ ఆలయంలో మనం చూడవచ్చు. మండపంలోని సప్తస్వర స్తంభాలు ఇక్కడ చూడదగినవి. ఈ ఆలయం దర్శించుకుంటే ఎంతో పుణ్యము, పరమార్థము, తృప్తిగా ఉంటుంది. ఇక్కడ స్వామి ఆత్మానందుడు కాబట్టి బ్రహ్మదేవునికి గాయత్రి మంత్రాన్ని ఈ సన్నిధిలోనే ఉపదేశించాడని ప్రతీతి. విగ్రహం లేకపోయినా నైవేద్యం పెట్టే అన్నం ఆవిరినే శివుడిగా కొలిచే ఆలయం ఇది. ఇలాంటి ఆలయం ఇంకొకటి ఉంటుందని ఆశ్చర్యం కూడా వేస్తుంది. ఈ ఆలయంలో జరిగే శివరాత్రి ఉత్సవాలు కూడా ఎంతో వైభవంగా జరుపుతారు. ఓం నమః శివాయ.